హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఈరోజు నా డైలీ రొటీన్ ఎలా ఉండబోతుంది ఏంటి, అలాగే ఈరోజు నా పూజది ఎలా చేసుకున్నాను ఏంటి అనేది ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. అయితే శనివారం అయితే నాకు ఎంత స్పెషల్ మీకు అందరికీ తెలుసు. వెంకటేశ్వర స్వామికి ప్రత్యేకించి చలిమిడి దీపాల ఆటితో పూజ చేయలేకపోయినా, ప్రత్యేకించి ప్లేస్లో పూజ చేయలేకపోయినా, కానీ దేవుడి గుడిలోనే చక్కగా చాలా ప్రశాంతంగా అతనికి అలంకరణ అయితే ఎంత ఇష్టమో అంతే అందంగా అతన్ని రెడీ చేసేసి పూజ అయితే చేసుకుంటాను అనమాట. అంటే వెంకటేశ్వర స్వామి అంటేనే అలంకార ప్రియుడు కనుక, అంటే మాకు ప్రత్యేకించి ప్లేస్ లేకపోయినా స్వామికి ఎంత వీలైతే అంత అందంగా రెడీ చేసుకుంటానండి. అంటే అందులో మాత్రం నాకు ఎంతవరకు పువ్వులు దొరికినా లేదు ఫోటోకి కానీ దేనికైనా ఎంత వీలైతే అంత అయితే రెడీ చేస్తాను. మామూలుగా అయితే తులసిమాల ప్రతి శనివారం నాకు వెంకటేశ్వర స్వామికి వెయ్యాలని ఉంటుంది. కాకపోతే మా దేవుడి గుడిలో అంత ప్లేస్ అంత కన్వీనియంట్గా నాకు ఉండదన్నమాట. మళ్ళీ అంటే ఆ మూల పెట్టుకోవచ్చు కదా సంధ్య వెంకటేశ్వర స్వామికి అని చెప్పేసి నాకు దేవుడి గుడి అస్తమానంకి చూసే వాళ్ళకైతే అర్థమవుతుంది, ఆ మూల అలా పెట్టుకోవచ్చు కదా, మాల వేసుకోవచ్చు కదా అని చెప్పేసి. అసలు ఫోటో కదపడానికి కూడా అవ్వదు, చూసారు కదా, అంటే అంత బ్యాలెన్స్గా పెట్టాను దేవుడి గుడి మొత్తం కూడా. అందుకని చెప్పేసి మొన్న తిరుపతి వెళ్ళినప్పుడు ఇంకా వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే తీసుకున్నాను. మామూలుగా అయితే అతనికి ఇష్టం లేదు, అంటే అది ఏ మెటల్తో చేస్తారో, అంటే అతను కొంచెం విగ్రహాల్లో ఇత్తడి విగ్రహాల్లో కానీ ఏదైనా అతనికి కొంచెం అవగాహన ఉందన్నమాట. అంటే ఇత్తడి విగ్రహాలు అవి ఎలా ఉండాలి, దాని ఇంచెస్ ఎంత, కొలతలు ఎంత, కళ్ళు ముక్కు కరెక్ట్గా ఉన్నాయా లేదా, విగ్రహంలో ఏదో చిన్న ఇది ఉన్నా అతనికి తెలుస్తుంది అనమాట. ఎందుకంటే ఫస్ట్ మా షాప్ పెట్టకముందు అతనిది అదే ఫీల్డ్, అందుకని చెప్పేసి అతనికి అలా తెలిసేది. కానీ ఎంతో అంటే కొంచెం బలవంతానైతే తీసుకున్నాను అనమాట. తీసుకొని వెంకటేశ్వర స్వామికి కొంచెం అక్కడ నా దగ్గర చెప్పాను కదా గాజులు, చిట్టి గాజులు, గవ్వలు అన్నీ ఉండేవి కదా, అవన్నీ సపరేట్ చేసేసి సైడ్కి పెట్టేసి అక్కడ వెంకటేశ్వర స్వామి పెట్టుకొని చక్కగా పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా బయట శనివారం, శుక్రవారం, లక్షవారం ప్రతిసారి మీకు చెప్పనవసరం లేదు, ఇలాగే నేను ముగ్గులో పెట్టుకుంటాను. కాకపోతే పిల్లలకి హాఫ్ డేస్ అయిన నుంచి ఇంకా కలర్స్ ఏమి వేయకుండా జస్ట్ అలా పెట్టుకుంటున్నాను. అయితే ఈరోజు ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది వ్లాగ్లో చెప్తాను. అయితే రీసెంట్గా మా తోటికోడలు వాళ్ళ నాన్నగారు అయితే చనిపోయారండి. కాకపోతే అలాంటివన్నీ నాకు షేర్ చేయడం ఇష్టం ఉండదు. అది నాకు ఇంకా అక్కడికి వెళ్ళి వాళ్ళ బాధలో ఉంటుండగా మనం వీడియోస్ తీసుకొని అంత నాకు నచ్చదనమాట. ఇంకా అక్కడికైతే మొన్న అయితే చూసి వచ్చేసాము. ఇప్పుడు ఆ రోజు అతనిది 11 రోజుల కార్యము, మొఖాలు చూపులు అంటారు, అక్కడికైతే వెళ్తున్నాము. ఉదయాన్నే అన్నీ క్లీన్ చేసుకొని చక్కగా పిల్లలకి టిఫిన్ అది పెట్టేసి మనం మొఖాలు చూపడానికి ఎవరైనా వెళ్తే కనుక వాళ్ళు చిన్న నియమాలు అయితే పాటించాలండి. మనం శుభ్రంగా కాళ్ళు చేతులకి తాలికి ముఖానికి పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకొని, అలాగే చిన్న పువ్వు, మరీ పెద్ద పెద్ద పువ్వులు కాదు, మరీ పెద్ద పెద్ద దండలు అలా కాదండి, జస్ట్ చిన్నది కానీ కనిపించినట్టయితే పెట్టుకోవాలి. మనం ఆ కార్యంకి వెళ్ళేటప్పుడు పెద్ద పెద్ద దండలు వేసుకొని వెళ్ళడం అది కరెక్ట్ కూడా కాదనమాట. అందుకని చెప్పేసి చిన్నది కనీ కనిపించినట్టు వెళ్ళి ఆ టైంకి వెళ్ళి ముహూర్తంకి ముఖం చూసి వచ్చేయాలి. ఇంకో విషయం అండి, అంటే ఈ రెసిపీస్ చూపిస్తూ అవన్నీ చెప్తున్నాం అంటే నేను మామూలుగా చెప్తున్నాను అనమాట.
మనం మొఖాలు చూడడానికి వెళ్ళేటప్పుడు ఎవరు కూడా ఖాళీ కడుపుతో అస్సలు వెళ్ళి చూడకూడదు అనమాట. మనం ఏదైనా తినేసి అప్పుడు ముఖాలు అయితే చూడాలి. అక్కడ ఎవరి పద్ధతి ఎవరి తీరు బట్టి ఎవరు ఎలా చూపిస్తే ఆ యాజ్ it ఈస్గా అలా ఫాలో అయిపోవాలన్నమాట. నేనైతే మొఖాలు చూపుడుకు మాలో ఎలా చేస్తారనేది జస్ట్ ఎలా వెళ్తామనేది అయితే ఎవరైనా ఈ నియమాలు అయితే ఖచ్చితంగా ఎవరైనా పాటించాలి. అది చెప్పలేదు సంధ్య, అవన్నీ చూపించి ఇవన్నీ చెప్తున్నావు అంటే ఇన్ కేస్ ఎవరి విషయంలో ఏదైనా ఎప్పుడైనా జరిగితే మొఖాలు చూడడానికి ఎలా రమ్మని పిలుస్తారు కదా, పిలిచేటప్పుడు చాలామంది తెలిసి తెలియక కొన్ని కొన్ని నియమాలు అయితే పాటించుకుంటూ వెళ్ళిపోతారు. అందుకని చెప్పేసి వాళ్ళు అంటే ఇప్పుడు మాకు కొన్నిలా ఉంటాయి, ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటాయి అన్నమాట. అందుకు మేము ఎలా ఎవరైనా కూడా ఈ నియమాలు మాత్రం నేను చెప్పిన పసుపు రాయడం, బొట్టు పెట్టుకోవడం, అలాగే చిన్న పువ్వు కనిపించిన పువ్వు పెట్టుకోవడం, అలాగే కడుపు నిండా తినేసి వెళ్ళడం, ఇది ఖచ్చితంగా ఎవరైనా చేయాల్సిన పని. అందుకని అదైతే మీతో షేర్ చేస్తాను. ఇంకా సరే, ఇంకా పిల్లలు ఇంట్లో ఉన్నారు, మధ్యాహ్నం లంచ్కి మళ్ళీ వెళ్దామని చెప్పేసి ఇంటికైతే వచ్చేసాము. వచ్చేసరికి ఈలోపు మా చిన్నత్తగారును మా చిన్నమాయ గారు వాళ్ళ అబ్బాయి వచ్చారనమాట. ఇంకా వాళ్ళు హాస్పిటల్ పని మీద వచ్చిన తర్వాత ఇంక మరి ఇంకెందుకని చెప్పేసి మేమైతే వెళ్ళలేదు. వాళ్ళ కోసం అని చెప్పేసి అయితే ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. అంటే మేమే కదా ఇంకెందుకు కాయగూరలు ఏమైనా తేవడం ఏంటి అని చెప్పేసి నేను తేలేదు. సరే వాళ్ళు అనుకోకుండా రావడం వల్ల ఇంట్లో దొండకాయలు ఉంటే నువ్వులు బెసర కర్రీ చేశాను, పెసరపప్పు టమాటా చేశాను. ఇంక శనివారం కదండి, ఇంకేం స్పెషల్స్ ఇంకేం రెసిపీస్ ఏం లేదనమాట. వడియాలు అప్పడాలు చేసేసి ఇంకా సమ్మర్ కాబట్టి చక్కగా పాలకుండ పాయసం అయితే చేస్తున్నాను అనమాట. మొన్న రీసెంట్గా నాన్న మేము తిరుపతి వెళ్ళినప్పుడు అయితే తీసుకొచ్చి ఇచ్చారు కదా. ఇంకా అస్తమానం మీకు చెప్పాను, సమ్మర్ వస్తే ఇంకా అస్తమానికి మా ఇంట్లో పాలకుండ పాయసం ముంజులు అని చేస్తూనే ఉంటాను. సరిగా వీళ్ళు రావడం, శనివారం వెంకటేశ్వర స్వామికి కొబ్బరికాయ కొట్టడం, మొత్తానికైతే చేసేసి రసం అయితే ఒక పక్క పెట్టాను. ఆల్మోస్ట్ కర్రీస్ అన్నీ వండేసానండి. చెప్పాను కదా ఇవన్నీ వండేసాను. లాస్ట్ ఫినిషింగ్లో అప్పడాలు మజ్జిగ మిరపకాయలు అయితే వేపాను అనమాట. వచ్చిన గెస్ట్లకి ఈ విధంగా మర్యాద అయితే చేసేసాను. అంటే ప్రత్యేకించి గెస్ట్లు అంటే కొందరు అంటే మన దగ్గర వాళ్ళైతే పెద్ద పెద్దగా రెసిపీస్ అంత ఏం చేయం, కానీ వీళ్ళు కొంచెం మా ఇంట్లో వాళ్ళ కాబట్టి జస్ట్ వాటితో అయితే చేసేసి ఇంక వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కొంచెం గిన్నెలు అవే ఉండేవి, అవన్నీ కొంచెం ఎక్కడొక్కడ పెట్టేసి నాకు బ్లౌజులు అయితే అర్జెంట్ అని చెప్పేసి నేనేమనుకున్నాను, అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత చూసి కుట్టుకుందాంలే ప్లెయిన్ బ్లౌజులు అంటే కంటా సేమ్ కానీ డిజైన్స్ కాదు కదా, మామూలు నార్మల్ బ్లౌజులు లైనింగ్ బ్లౌజ్ కుట్టుకుందామని ధీమాగా ఉన్నాను. సరిగ్గా వీళ్ళు వచ్చేసరికి నేను ఇంకా అది పక్కన పెట్టేసి వాళ్ళకైతే వాళ్ళు వెళ్ళి 4:30కి అయితే వెళ్ళిపోయారు. 3:30కి 4 అయింది వెళ్ళారనమాట. అప్పుడు కాస్త కొంచెం గిన్నెలన్నీ ఎక్కడొక్కడ ఉంటే అన్నీ సింక్లో క్లీన్ చేసి పడేసి అప్పుడు మిషన్ దగ్గర అయితే కూర్చున్నాను. అంటే అన్నీ ఎక్కడొక్కడ పడేసామనుకోండి, మిషన్ పని బ్లౌజ్ పని అయిపోయిన వెంటనే వెళ్ళి మనం అది అన్నీ క్లీన్ చేసుకోవచ్చు అని చెప్పేసి మొత్తానికైతే బ్లౌజ్ అయితే స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఒక్కసారిగా క్లైమేట్ అంతా చల్లగా అయిపోయిందండి. అంటే కూలింగ్గా బాగా కూల్ అయిపోవడం, అలాగే గాలి చల్లగా రావడం, వర్షం నాకు ఎంతో సరదా అనిపించింది. పెద్ద వర్షం పడిపోతుంది అంటే నాకు యాక్చువల్గా మోటార్ వాటర్ నాదనమాట. ఇంకా పెద్ద వర్షం పడిపోతుంది, నీళ్ళు ఇంకా ఇబ్బంది ఉండదని చెప్పేసి అనుకున్నాను. సమ్మర్ వస్తే వర్షానికి అయితే ఎదురు చూస్తూనే ఉంటాను నేను. అంటే వాటర్ ప్రాబ్లమ్ ఏమో ఉన్న దగ్గర ఉంది కాబట్టి కొంచెం ఎదురు చూస్తాను. తీరా చూసేసరికి వర్షం లేదు, ఏమీ లేదు, అలా మబ్బుగా ఉండి ఉండిపోయింది. ఇంకా మరి వర్షం పడలేదు. ఇంకా ఒక బ్లౌజ్ కుట్టాను. మధ్యలో మళ్ళీ రైతు బజార్కి వెళ్ళి కొబ్బరికాయ, అరటిపళ్ళు, ఇంకేం తెచ్చాను అంటే మా అమ్మ వస్తాను చూసాను, మా అమ్మ రాలేదు కాబట్టి పువ్వులు తెచ్చుకున్నాను. పువ్వులంతా సాటిస్ఫాక్షన్ అయితే లేవు, మా అమ్మ ఇచ్చినట్టు వేరే వాళ్ళు ఇవ్వరు. అలా అని చెప్పేసి నేను పెద్ద బడ్జెట్ పెట్టి కొన్ను. అది ఎంతకి ఏవైతే వస్తే రాని అని చెప్పేసి నేను అవే పట్టుకొని వచ్చేసి మళ్ళీ ఈ గ్యాప్లో మళ్ళీ చూసారా, మనకి ఏదైతే పని ఫాస్ట్గా చేయాలనుకుంటామో అప్పుడే ఏవో ఒకటి వస్తాయి. ఈలోపు మిషన్ సూది అయితే పోయిందనమాట. అంటే పోవడం అంటే చిన్న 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 కనీ కనిపించినట్టు చివర్లు పోతూ ఉంటుంది. మిషన్ కుట్టిన వాళ్ళందరికీ అది ఐడియా ఉంటుంది అనమాట. ఆ చివర్లు మొన పోయింది. మొన పోవడం వల్ల పోగు అనేది లాగేస్తుంది. మళ్ళీ షాప్కి వెళ్ళాను, సూదులు అయితే తెచ్చుకున్నాను. మొత్తానికైతే ఏదైతే ఉంది మిషన్ పని అయితే కంప్లీట్ చేసేసానండి. అంటే 2 బ్లౌజులు అయితే స్టిచ్ చేసేసాను. ఈ హిమ్మింగ్ అనేది అనుకోండి చీకట్లు వేసైనా చేసుకోవచ్చు అని చెప్పేసి నేను వదిలేస్తాను అనమాట. అదేంటో బ్లౌజ్ ఎన్ని కుట్టినా కష్టం అనిపించదు, కానీ హిమ్మింగ్ చేసేటప్పటికి మాత్రం చాలా కష్టం అనిపిస్తుంది. ఈ ఆంటీ కూడా నాకు అంటే పైపింగ్ వేసానంటే పైపింగ్ ఎందుకమ్మా అవసరం లేదు, ఎందుకంత శ్రమ పడతావు అన్నారు. పాప మా ఆంటీకి తెలియదు అనమాట, నాకు హిమ్మింగ్ అంటేనే కష్టము, పైపింగ్ అంటేనే ఈజీ అని చెప్పేసి. సరే వద్దన్నారు కదా అనేసి 2 హిమ్మింగ్ చేసి అయితే ఇచ్చేసాను. ఇంకా అవి అయిపోయిన తర్వాత ఇల్లు అది మాప్ పెట్టుకోవడం అన్నీ ఉన్నాయి. కాకపోతే నేను ఈరోజు ఏం చేయదలుచుకోలేదు. ఇంకా సడన్గా మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వైఫ్ ఉందన్నమాట, తను ఆనందపురం నుంచి వస్తే రెగ్యులర్గా ఈ మధ్యన పువ్వులు అయితే ఖచ్చితంగా తెస్తుంది. ఎంతో గుర్తు మీద తెస్తుంది అనమాట. తను మందార పువ్వులు, సారీ మందారము, కనకాంబరాలు, మల్లె మొగ్గలు అయితే ఇచ్చారు. ఒకసారి రెండుసార్లు కట్టేసి ఇచ్చారు. ప్రతిసారి కట్టేసి ఇవ్వడం మనకి కూడా కరెక్ట్ కాదు కదా, అందుకని ఒత్తిగా తెచ్చేసారు. అవైతే నేను అల్లుకోవాలి. ఎన్నిసార్లు నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను, ఎప్పుడు మా అమ్మ దగ్గర చేతిమాల నేర్చుకుందాం అనుకుంటాను, ఎప్పుడూ నేర్చుకోను. మా చెల్లి నేనే ఏదో అసుకు కొట్టుకొని అలా రోజులు అయితే గడిపేస్తాం తప్ప పనికొచ్చే పని ఒకటి నేర్చుకోను అనమాట. అంటే కాలిమాల వచ్చు, కొన్ని కొన్ని రకాల మాలలు వచ్చు, కాకపోతే దేవునికి అనేది మనం అది చేయలేం కదా, అందుకని చెప్పేసి నేను కానీ మా అమ్మ దగ్గర నేర్చుకుందాం అనుకున్నాను. ఈసారి వెళ్ళేటప్పుడు అయితే ఖచ్చితంగా నేర్చుకుంటాను కూడా. అయితే మొత్తానికైతే ఇలా టిఫిన్ మధ్యాహ్నం టిఫిన్ విషయానికైతే వస్తే ఇంకా సరే, ఇంకా అతనికైతే ఏదో ఒకటి తెచ్చుకోమన్నాను. ఇంకా పిల్లలైతే అన్నం ఉంది కదా అన్నం తినేస్తారు, పప్పు ఉంది, అన్నం ఉంది, కూర ఉంది, అదే తినేస్తాను అన్నారు. అతను కూడా ఏదో ఒకటి తెచ్చుకోడంటే శనివారం కదంటే సరే నేను తినేస్తాను దానికే ఉందన్నారు. అతను కూడా అయితే తినేశారు. మధ్యాహ్నం నైట్ అందుకే నాకు పెద్దగా వండే పని కూడా ఏమి లేదనమాట. మొత్తానికైతే బ్లౌజ్ అయితే స్టిచ్ చేశాను. చాలా కంగారు కుట్టినా చెడిపోతుందేమో అనుకున్నాను, అస్తమానికి అంటే లూజు టైట్ చేయాలేమో, చాలా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. ఇంకా ఈరోజు శ్రీరామనవమి అంటే నాకు ఈ మధ్యన ఏమిటవుతుందంటే పండగల ముందు కొంచెం మిషన్ పని ఉంటుంది, పండగల తర్వాత నుంచి కొంచెం ఖాళీ అయినట్టు అయిపోతుంది అనమాట. రేపు పండగ అనుకోండి, ముందు రోజు మనకు వచ్చిన తెగులు ఏంటంటే, నాకు వచ్చిన తెగులు ఏంటంటే, రేపు ఏదైనా రేపు అంటే వాళ్ళకి అర్జెంట్ అన్నంత వరకు కూడా నాకు బద్ధకం అనేది వచ్చేస్తుంది అనమాట. మిషన్ కొంచెం బాగా సౌండ్ రావడం వల్ల ఆ సౌండ్ చాలా ఇరిటేషన్గా అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి నేను అలా డిలే చేసి వస్తున్నాను, దగ్గరకు వచ్చేటప్పుడు తడుముకోవాల్సి వస్తుంది. ఇక మీద నుంచి అనుకుంటున్నాను అనమాట, కంటిన్యూగా మిషన్ తీసేసి వర్క్స్ అన్నీ అప్డేట్గా అప్డేట్గా కుడదామని చెప్పేసి. అంటే ఉన్నాయి కస్టమర్లు ఉన్నాయి, వాళ్ళు అడగట్లేదని నేను ధీమాగా ఉన్నాను. ఎప్పుడైతే అడుగుతారో అప్పుడు పట్టుకుంటాను. అప్పుడు పట్టుకునేటప్పుడు అప్పుడే మిషన్ ప్రాబ్లం రావడం ఏదో సంథింగ్ అవుతూనే ఉంటుంది. నాకే కాదు ప్రతి టైలర్కి ఇలాగే ఉంటుంది అనుకుంటాను. లేకపోతే నేను అలా బద్ధకంగా ఉన్నానో నాకైతే తెలియట్లేదు. ఈ వ్లాగ్ కనుక టైలర్స్ ఎవరైనా చూస్తే కనుక మీరు ఇలాగే ఉంటారు ఏంటని నాకు కామెంట్ చేయండి. ప్రస్తుతానికైతే ఇలా అయిపోయింది. అంటే మాపది పెట్టేద్దాం నైట్ అనుకున్నాను, కానీ ఇతను కూడా తొందరగా వచ్చేసారనమాట. కొంచెం క్లైమేట్ బాగోలేదు అని సరే తొందరగా షాప్ కట్టి వచ్చేయడం వల్ల నేను కూడా మరి ఇంకే పని చేయలేదనమాట. మరి ఉదయం నుంచి కొంచెం పీకిపోయి ఉన్నాను. అంటే మిషన్ మోటార్తో కుడితే మనకు అంత కష్టం అనిపించదు. నా మోటార్ అంటే నాకు ఇంతవరకు తెలియదండి, ఈ చిన్న మిషన్కి మోటార్ సపోర్ట్ చేయదంట. నాకు అది తెలియక అందరూ కూడా మోటార్ లేకుండా కుడితే కొంచెం లేడీస్కి కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి, లేడీస్ ప్రాబ్లమ్స్ కొన్ని వస్తాయని చెప్పేసి అందరూ బెదిరించేటప్పటికి దీనికి నేను మోటార్ పెట్టేశాను అనమాట. అంటే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ మనకు వస్తాయంట. సరే అని చెప్పేసి నేను ఇంకా సరే అందరూ దేనికి చెప్తున్నారు, ఏదైనా వచ్చింది తక్కువ పోయింది ఎక్కువ అయిపోద్ది అని చెప్పేసి మోటార్ పెట్టేశాను. తీరా చూసేసరికి ఈ మిషన్కి అది సపోర్ట్ చేయదంట. దానివల్ల బాగా డిస్టర్బెన్స్ సౌండ్ రావడం అనేది ప్రాబ్లం దీనివల్ల స్టార్ట్ అయింది. ఇంకా సరే అని చెప్పేసి నాకు కాలుతో తొక్కి తొక్కి ఎప్పుడు కూడా దేనికైనా సుఖపడిన ప్రాణం కష్టపడలేదు అంటారు కదా, అలా అయిపోయింది నా పరిస్థితి. కాలుతో తొక్కినన్నాళ్ళు ఎన్ని బ్లౌజ్ అంటే రోజుకు 3 కుట్టేసినా నాకు ఏమనిపించేది కాదు. మోటార్ పెట్టిన తర్వాత మళ్ళీ కాలుతో తొక్కాలంటే చాలా కష్టమైపోతుంది. అందుకే అంటారు కష్టపడి సుఖపడవచ్చు కానీ సుఖపడి కష్టపడకూడదు అనమాట. మొత్తానికైతే ఇదండి ఈరోజు నా డైలీ రొటీన్ అయితే ఇలా గడిచిందనమాట. రేపు శ్రీరామనవమి, నా పూజ అది ఎలా చేసుకుంటాను ఏంటి, అలాగే శ్రీరామనవమి ఎందుకు జరుపుకుంటాం ఏంటి, నాకు తెలిసిన చిన్నదైతే మీతో షేర్ చేసుకుంటాను. రేపు బ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం. బ్లాగ్ స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా thanks అండి. మీ బ్లాగ్ ఫుల్గా చూసినట్టయితే కనుక నాకు వీడియోకి చిన్న లైక్ అనేది ఇవ్వండి. అలా అయితే వేరే వాళ్ళకి ఆ వీడియో అనేది రీచ్ అవుతుంది, నాకు కూడా చిన్న సపోర్ట్గా ఉంటుంది కదా. అందుకని చెప్పేసి వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ అడ్వాన్స్గా ముందుగానే శ్రీరామనవమి శుభాకాంక్షలు. మీరందరూ కూడా శ్రీరామ బాగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓకేనండి, బాయ్. ఆగండి ఆగండి, మర్చిపోయాను. చూసారా కనకాంబరాలు కడుతున్నాను అన్నాను కదా, అయితే నాకు కాలు చేతిమాలు రాక ఇలా అప్పడాల కర్ర దానికి సెట్ చేసేసి అలా చేతిమాల అయితే కట్టాను అనమాట. గిన్నెలు అనేది క్లీన్ చేసేసి తోమేసి ఇలా అయితే కట్టాను. మీరు కూడా చేతిమాల రాకపోతే ఇలాగ ట్రై చేస్తే నాకు కామెంట్ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, చేసి ప్లీజ్ సపోర్ట్ చేయండి.